Hello guys, welcome back. మన నైట్ జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఏడికి పోతున్నాం అంటే టిటోస్ లైన్కి అయితే వెళ్తున్నాము. ఇది టిటోస్కి వెళ్ళే ఏరియా. మేమైతే నియర్లీ 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్నాం టిటోస్కి. So mean while food try చేద్దామని చెప్పి జాజ్ బిస్ట్రోకి అయితే లోపలికి ఎంటర్ అవుతున్నా. ఈ జాజ్ బిస్ట్రో అంబియన్స్ చాలా బాగుంది. అండ్ then నేను కొంచెం ఫుడ్ ట్రై చేసినాను, ఫుడ్ కూడా చాలా బాగుండే అనమాట. ఇక్కడైతే బేసిక్గా లైవ్ పర్ఫార్మెన్స్ అంతా జరుగుతుంది. ఎవరికైతే ఫ్యామిలీతో వస్తారో లేకపోతే ఫ్రెండ్స్తో వస్తారో they have a good time here. నేనైతే అది గమనించినాను. మేబీ నేను వెళ్ళింది నియర్లీ అరౌండ్ 1 PM అట్లా వెళ్ళినాను, సారీ 1 AMకి అట్లా వెళ్ళినాను. సో అందుకు ఇదంతా ఇట్లా కొంచెం ఖాళీ ఖాళీగా ఉండే, కానీ it was very beautiful. Food మాత్రం ఉండే భయ్య, చాలా బాగుండే. అండ్ then live performance ఒకటి ఉంటుంది, అది కూడా చూడండి, చాలా మీకు చాలా బాగా నచ్చుతుంది కూడా. అండ్ మోర్ ఓవర్ ఈ జాజ్ బిస్ట్రో ఎవరైతే విజిట్ చేస్తారో మన సబ్స్క్రైబర్ అని చెప్తే మాత్రం పక్కా డిస్కౌంట్ ఇస్తారు. Don't forget to tell it. ఒకసారి మీరు జాజ్ బిస్ట్రోకి వెళ్తే మాత్రం let me no, మీ కామెంట్స్లో చెప్పండి ఎట్లుండే ఫుడ్ అదంతా కూడా. ఇక్కడ డైనింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ టిటో లైన్ స్టార్ట్ చేసినాను అనమాట నా జర్నీని. తీరా చూస్తే ఇక్కడ ఏమవుతుందంటే జస్ట్ అబ్జర్వ్ చేయండి, 2 AM అప్పుడు ఎవడైనా ఈ ట్రాఫిక్ ఎక్స్పెక్ట్ చేస్తాడా? ఇంత డైవర్షన్ ఎక్స్పెక్ట్ చేస్తాడా? నడుచుకుంటూ పోతుంటే కూడా జామ్ జామ్ ఉంది భయ్య. అంత ఘనం ఉంటారని చెప్పి అయితే నేను ఊహించలే అసలు. ఓరి నీ అవ్వా అనుకున్నా కొంతసేపు. తర్వాత ఈ లైన్ వచ్చేసి టిటోస్ లైన్ వచ్చేసి బాగా బీచ్కి కనెక్ట్ అవుతుంది. చూడండి, welcome to Tito's అని చెప్పి స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి welcome to Tito's నుంచి అటుపక్క చూసినా ఇటుపక్క చూసినా ఏడ చూసినా దుకాణం మీద దుకాణం ఉంటాయి. గట్టిగా మాట్లాడితే మన హైదరాబాద్ బిర్యానీ కూడా దొరుకుతుంది. టిటోస్ లైన్ అంటేనే పెట్టింది పేరు క్లబ్స్కి, పార్టీస్కి అండ్ then స్టోర్స్కి. సో నన్ను అడిగితే ఈ స్ట్రీట్లో బాగా ఎక్స్ప్లోర్ చేయండి. ఎస్పెషల్లీ లేడీస్ ఉంటే మాత్రం షాపింగ్ ఎక్స్ప్లోర్ చేయండి. టాటూస్ నుంచి మొదలు పెడితే మీకు కావాల్సిన డ్రెస్సెస్, మెటీరియల్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. Apart from that food items కూడా బాగా దొరుకుతాయి భయ్య. కుల్ఫీ అయితే ట్రై చేసినాను, ఏక్ దమ్ ఉండే కుల్ఫీ, దాదాపు 70 రూపాయలు అయితే తీసుకున్నాడు, కానీ మస్తు అనిపించింది. ఇట్లా టిటోస్లోకి ఎంటర్ అయిన వెంటనే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. కుల్ఫీ మాత్రం మర్చిపోకండి, ట్రై చేయండి నైట్ టైం వెళ్తే మాత్రం. So apart from that thing, Tito's లైన్లో స్కామ్స్ జరుగుతాయి, ఒక రేంజ్లో జరుగుతాయి స్కామ్స్. నేను ఒక్కొక్కటి మెల్లమెల్లగా చెప్తాను. Meanwhile have a look of the street look. చెప్పినా కదా ఫుడ్ ఐటమ్స్ చాలా ఉంటాయని చెప్పేసి మన హైదరాబాద్ బిర్యానీ కూడా దొరుకుతుంది భయ్య ఈడ. మర్చిపోకండి, తినండి, మంచి ఎంజాయ్ చేయండి. బివేర్ ఆఫ్ స్కామ్స్, అది ఒక్కటి మాత్రం నేను చెప్తా. చూస్తున్నారు కదా ఏరియా చూస్తున్న ఒక రకమైన ఫీలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఈ ఏరియాలో స్పా నుంచి మొదలు పెడితే భయ్యా నైట్ క్లబ్స్ ఉంటాయి, ఒక రేంజ్లో ఉంటాయి అన్నమాట. నార్మల్గా ఉండవు నైట్ క్లబ్స్. కానీ ఈ నైట్ క్లబ్స్లోనే అంత మ్యాజిక్ ఉంటుంది, అంత దరిద్రం కూడా ఉంటుంది అనమాట. సో ఎవరైతే ఈ ఏరియాని ఎక్స్ప్లోర్ చేస్తున్నారో ముందైతే ఒక వాక్ వేయండి. సో నేనైతే ఇక్కడ నిషా టూర్స్ అండ్ ట్రావెల్స్కి అయితే వచ్చినాను. మన సబ్స్క్రైబర్స్కి హెల్ప్ఫుల్ ఉండే ఇన్ఫర్మేషన్ ఇస్తాడని చెప్పేసి ఈయన నేమ్ వచ్చేసి అలీ. అలీ వచ్చేసి మనకి గోవా చుట్టుపక్కల ఏమేమి టూర్స్ వెళ్ళొచ్చు ఆయన మొదలుపెట్టినాడు. దూద్ సాగర్ నుంచి నాకు చెప్పుకుంటూ వచ్చినాడు అనమాట. South Goa, Dandeli, Gokarna, Murudeshwar and also ఈ చుట్టుపక్కల ఉండే గోవా చుట్టుపక్కల ఉండే నార్త్ అండ్ సౌత్ గోవాలో ఏం చేయొచ్చు, స్కూబా డ్రైవింగ్ అన్ని డీటెయిల్స్ ఉండే అనమాట. నేను కుదిరితే అలీ నెంబర్ ఇస్తాను, అలీ నెంబర్ మన ఛానల్ కింద పెడతాను. అలీని కాంటాక్ట్ కావచ్చు ఎవరైనా గోవా ట్రిప్కి వెళ్తున్న వాళ్ళు ఉంటే. So he will guide you. మన సబ్స్క్రైబర్ అని చెప్తే మాత్రం అలీ మీకు డిస్కౌంట్ కూడా ఇస్తాడు. ఆ లైన్లోనే ఉన్నాను, ఏడికోలేదు, టిటోస్ లైన్లోనే. మీరు అట్లా గమనించుకుంటూ వెళ్ళండి. లైన్ మొత్తం ఒక వాక్ అయితే ఇవ్వండి. వాక్ ఇచ్చిన తర్వాత ఏదైనా క్లబ్కి వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్ళండి. ఎందుకంటే టిటోస్ లైన్లో స్కామ్స్ ఉంటాయి భయ్య, నెక్స్ట్ లెవెల్ ఆఫ్ స్కామ్స్. ఆ స్కామ్స్ ఏంటంటే ఎస్పెషల్లీ బ్యాచిలర్స్ ఎవరైతే వస్తారో అబ్బాయిలు గ్రూప్ ఆఫ్ 2 పీపుల్ నుంచి మొదలు పెడితే 5 పీపుల్ వరకు వస్తారు కదా, వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈ స్కామర్స్ ఎట్లా పట్టుకుంటారంటే, అన్న 250 రూపీస్కే మీకు బీర్లు ఇస్తాము క్లబ్లా అని చెప్పేసి అట్రాక్ట్ చేస్తారు. చెప్తున్నా కదా, 250 రూపీస్కే మీకు స్టాగ్ ఎంట్రీ ఇస్తాము విత్ బీర్స్, ఆల్కహాల్ ఫ్రీ అని చెప్పేసి అంటారు అనమాట. సో మనం ఏం చేస్తాము, లోపలికి టెంప్ట్ అయ్యి వెళ్ళిపోతాం అనమాట జనరల్గా అబ్బాయిలైతే. సో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆ 250 రూపీస్తో మీకు మంచిగా ఎంట్రీ ఇచ్చేస్తాడు, అంత ఇస్తాడు, అంత మంచిగా నడుస్తూనే ఉంటుంది. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏమవుతుందంటే ఇక్కడ ఒక చిన్న మ్యాజిక్ నడుస్తుంది అనమాట. ఈ పబ్లలో ఎవడైతే ఉన్నారో, ఈ పబ్లలో ఒకడు ఉంటాడు భయ్య, వాడు మేనేజ్ చేస్తుంటాడు అనమాట ఇదంతా. సో వాడు ఏం చేస్తాడు, మీరు గ్రూప్ ఆఫ్ 5 పీపుల్ ఉన్నారనుకోండి, ఓకే మిమ్మల్ని ఏడ కూర్చోబెట్టాలి, ఏడ కూర్చోబెడితే ఏమేమైతే పనులు అవన్నీ చేస్తాడనమాట. సో మీరు 5 మంది వెళ్ళినారనుకోండి, భయ్య మీరు అక్కడ కూర్చోండి ఇక్కడ కూర్చోండి అని చెప్తాడు. స్కామ్స్ గురించి చెప్పాలి కదా, సో ఈ టైం వచ్చేసింది. ఏంటంటే సో వాడు 250 రూపీస్కి 500 రూపీస్కి స్టాగ్ ఎంట్రీ, ఆల్కహాల్ ఫ్రీ అది ఇది అని చెప్పేసి మిమ్మల్ని బాగా టెంప్ట్ చేస్తాడు భయ్య. స్కామర్స్ అదే ప్రాబ్లం. సో వాడు ఏంటంటే కొంచెం సర్వీస్ అయ్యే అని చెప్పేసి లోపలికి గుంజుకెళ్ళిపోతాడు. ఆటోమేటిక్గా మీరు టెంప్ట్ అయ్యి వెళ్ళిపోతారు. 250 రూపీస్కి 500 రూపీస్కి బియర్లు వస్తున్నాయి, ఆల్కహాల్ వస్తుందంటే ఊరుకుంటారా? ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళని భయ్యా మామూలుగా టార్గెట్ చేయరు, ఒక రేంజ్లో టార్గెట్ చేస్తారనమాట. సో ఆ 250 రూపీస్కి మంచిగా వాడు ఆల్కహాల్ ఇచ్చేస్తాడు, అన్ని ఇచ్చేస్తాడు, అంత మంచిగా నడుస్తుంటుంది సినిమా, మంచిగా పోతుంటుంది కూడా. అయితే ఒకడు ఉంటాడు మేనేజ్ చేసేటోడు, వాడు మనం అబ్జర్వ్ చేస్తే అక్కడనే పట్టేయచ్చు, అబ్జర్వ్ చేయకపోతే మాత్రం మీరు బకరగాలు అయిపోతారు. కంప్లీట్లీ ఒక పెద్ద బకరగాలు అయ్యి బయటకు వస్తారనమాట. ఎట్లా అంటే 250 రూపాయలకు వాడు 2 బీర్లు తీసుకొచ్చి మీ ముందు పెట్టేస్తాడు, బాగానే ఉంటుంది, తాగేస్తారు, మంచి స్మోక్ చేస్తారు, అంతా బాగానే ఉంది. మీ చుట్టుపక్కల మీకు తెలియకుండానే కొంతమంది అమ్మాయిలు వచ్చేసి మీ పక్కన కూర్చుంటారు అనమాట. అంటే మీతో క్లోజ్గా మాట్లాడడం అన్నీ స్టార్ట్ చేస్తారనమాట. స్టార్ట్ చేసిన వెంటనే ఏమవుతుందంటే అమ్మాయి మాట్లాడుతుంటే మనోళ్ళు ఊరుకుంటారా, ఇంకేముంది జర టెంప్ట్ అవుతారు. టెంప్ట్ అయ్యి స్మోక్ ఉందా అని అడిగితే స్మోక్ కూడా ఇచ్చేస్తారు అనమాట. స్మోక్ చేసిన తర్వాత ఆ పిల్ల ఏముండదు, ఖాళీ పీలి ఏమంటది, I need drink అంటది అనమాట. పోయి ఓకే you can drink అని చెప్పేసి అన్నాం అనుకోండి, కథం సినిమా స్టార్ట్. మెల్లమెల్ల ఆడికెళ్ళి స్టార్ట్ అవుతుంది. ఆమె పోయి ఒక డ్రింక్ వేసుకొస్తుంది, డ్రింక్ వేసుకొచ్చి మళ్ళీ మీతో డ్యాన్స్ చేస్తుంటుంది, అన్నీ చేస్తుంటుంది. మీకు తెలియకుండానే ఆమె పోయి ఒక 11, 12 డ్రింకులు వేసి వస్తుంది అనమాట. ఒక్కొక్క డ్రింక్ వచ్చేసి 600 నుంచి 700 రూపాయలు ఉంటుంది. అది మేబీ టెకీలా షాట్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. కానీ ఆడ తాగేది టెకీలానే తాగుతుందని గ్యారంటీ లేదు, ఆమె తాగేది ఏదైనా ఉండొచ్చు, ఆడ నీళ్ళు వాటర్ తాగొచ్చు అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే మీ దగ్గరికి వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత బిల్ టైం వస్తుంది. బిల్ టైం వచ్చినప్పుడు ఏమవుతుందంటే చెప్తున్నా చూడండి, వన్ ఆఫ్ నేను ఇట్లనే వీడియో తీసుకుంటూ వెళ్తుంటే ఒకడు మన తెలుగుడే బయటకు వచ్చిండు అనమాట క్లబ్లోకి వెళ్ళి. క్లబ్లోకి వెళ్ళి బయటకు వచ్చి ఆయన మొహం చూడాలి, వాడైతే ఏడుపే అనమాట, మామూలు ఏడుపు కాదు. వాళ్ళిద్దరు మొహాలు చూస్తుంటే నాకైతే మస్తు బాధ అనిపించింది. ఇద్దరు ఇట్లా వచ్చినారు, అన్న గోవాకి ఇట్లా ఎంజాయ్ చేద్దాం వచ్చినావు అని చెప్పేసి అన్నారనమాట. వాళ్ళని చూస్తుంటే ఫీలింగ్ ఉండే భయ్య, ఎంత పాపం అనిపించింది అంటే అంత పాపం అనిపించింది. లోపలికి వెళ్ళిరంట బిల్ కోసం అని చెప్పేసి, I mean like club లోపలికి వెళ్ళినారు. వెళ్ళిన వెంటనే వాళ్ళకైతే షాక్ అనమాట. వాళ్ళ బిల్ వచ్చేసి 52,000 అయింది. అంటే జస్ట్ ఇమాజిన్, ఏమైందిరా బై అని చెప్పి నేను కనుక్కునే లోపల మ్యాటర్ ఏంటంటే, మనోడు చెప్పిన మ్యాటర్ ఏంటే నేను స్టన్ అయినా. ఆ మ్యాటర్ ఏంటంటే ఇదే.
మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఇస్తాను. ఎందుకంటే నా రూమోడు వెళ్ళినాడు అనమాట, సేమ్ డ్రింక్స్ తాగినాడు. అండ్ then నాతో పాటు వచ్చిన అనంతపూర్ వాళ్ళు కొంతమంది ఉండే అనమాట, వాళ్ళు అదే డ్రింక్స్ తాగినారనమాట. వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఏం లేదు. కానీ వీళ్ళ బిల్ వచ్చేసి 2300, వాళ్ళ బిల్ వచ్చేసి 52,000. ఓన్లీ థింగ్ ఏంటంటే వీళ్ళు ఒక స్కామ్లు ఇరుక్కున్నారు. అదే స్కామ్ ఏంటంటే ఈ స్కామే అనమాట. ఆడ మంచిగా వచ్చి పక్కన కూర్చొని తాగితే మాత్రం అంత అవసరం లేదు మనకి. ఓ దునియా మీ హైదరాబాద్లో, బెంగళూరులో, ముంబైలో, ఢిల్లీలో చూడండి పప్పులేం కాదు ఇవి కూడా. ఏమంటే కొంచెం అట్మాస్ఫియర్ డిఫరెంట్ ఉంటుంది, అంతకన్నా ఏముండదు. బివేర్ ఆఫ్ ఫ్రాడ్స్ భయ్యా, చెప్తున్నా కదా. అనవసరంగా మీ జోబులకు చిల్లులు మాత్రం గట్టిగా పెట్టించుకోకండి. క్లబ్స్కి వెళ్ళండి, మంచి మంచి క్లబ్స్ ఉన్నాయి, నేనేం వెళ్ళొద్దు అన్నాను, కానీ బివేర్ ఆఫ్ those things. ఈ రీమిక్స్ గోలలో మాత్రం అస్సలు పడొద్దు. సో ఇక్కడ నుంచి నా వాక్ అయితే బాగా బీచ్లోకి కంటిన్యూ అవుదామని చెప్పేసి లోపలికి వెళ్తున్నా. సో చూద్దాం ఎలా ఉంటుంది బాగా బీచ్ జర్నీ ఎంత. నాకైతే షార్క్స్ ఆల్రెడీ కలంగుట్లో చూసినాను, కానీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే బాగా బీచ్లో ఇంకా కలర్ఫుల్నెస్ ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి విన్నాను. ఎంజాయ్ అంటే మీరు అనుకుంటున్న ఎంజాయ్ కాదండి, ఇది ఒక పీస్ఫుల్ కలర్ఫుల్ లైటింగ్ అయితే పక్కా ఉంటుంది. సో రండి నాతో పాటు వెళ్దాం బాగా బీచ్లోకి. ఎంట్రీయే ఈ స్టైల్లో ఉందంటే మాత్రం లోపల ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోవచ్చు. నాకు తెలిసి ఇటు పక్కన అటు పక్కన అయితే షార్క్స్ అయితే గట్టిగా ఉన్నట్టున్నాయి. మస్తు ఉంది భయ్యా, చెప్తున్నా కదా. ఫ్రెండ్స్తో కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, లేదు ఎగ్జాంపుల్ కపుల్స్ వచ్చినా కానీ, భార్యాభర్త వచ్చినా కానీ, they have a beautiful ఒక క్యాండిల్ లైట్ డిన్నర్ అనేది ఇక్కడ మంచిగా సెట్ చేసుకుని they can have an peaceful dinner భయ్యా. నాకైతే అది కనపడుతుంది. Those who want to enjoy their vacation అనేది.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed.
The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild.
Try చేస్తా. సినిమాటిక్ అయితే నేను తీయలే, ఎందుకంటే గోప్రో నుంచి మొత్తం తీసిన కాబట్టి. ఒక చిన్న type of an glimpse video అయితే మ్యాక్సిమం ట్రై చేస్తా. నాకైతే బాగా బీచ్లో భయ్యా చాలా బాగుంది. గట్ల మాట్లాడితే బాగా బీచ్ బాగా ఉంది. బాగా బీచ్లో బాగా వేస్తారు. బాగా బీచ్లో జర జాగ్రత్తగా ఉండాలి. బాగా బీచ్ మాత్రం బాగా బాగా కేర్ఫుల్గా ఉండాలి. బాగా బీచ్లో ఎందుకు కేర్ఫుల్ ఉండాలంటున్నానంటే, మీరు షాక్లో కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే మీకు తెలియకుండా ఎంత తాగుతున్నామో ఏం చేస్తున్నామో అనేది అర్థం కాదనమాట. మీకు తెలియకుండానే మీ ఫోన్ నుంచి పాస్వర్డ్స్, గూగుల్ పే నుంచి కొడితే పాస్వర్డ్స్, ఫోన్పే నుంచి కొడితే పాస్వర్డ్స్ అవన్నీ నోటీస్ చేస్తారు. మీరు తాగి పడిపోయిన తర్వాత ఫోన్లు మీ దగ్గర ఉండవు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ మీ దగ్గర ఉండదు అనమాట. ఈ నోటీస్ చాలా చేసిన నేను, అందుకనే చెప్తున్నాను, be careful on these things. And ఎవరో కాదు, ఆ ఆర్డర్ ఇచ్చేటోడు ఇవంతా చేస్తుంటాడు అనమాట. అందరు అట్లా ఉండరు, కొంతమంది ఉంటారు. బీ కేర్ఫుల్ అని. చూస్తున్నారు కదా బాగా బీచ్ ఎంత కలర్ఫుల్ ఉందో, ఎంత లైటింగ్ ఉందో. నాకైతే కొంతసేపు నేను లిటరల్గా 4 AM వరకు అక్కడనే ఉండే అనమాట. ఆ లైటింగ్, ఆ కలర్ఫుల్నెస్ అంతా చూస్తే ఒక షాప్ పోతే ఒక షాప్, ఒక క్లబ్ పోతే ఇంకో క్లబ్, అన్నీ రకరకాలుగా ఉన్నాయి. చూసి జాగ్రత్తగా ఎక్స్ప్లోర్ అవ్వండి, ఎక్స్ప్లోర్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేయండి. మీ ట్రిప్ని ఎక్కడ మాత్రం డ్యామేజ్ చేసుకోకండి, అది ఒక్కటే చెప్తాను. మీన్ వైల్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. One life.
జరుగు నువ్వు.